రాజకీయాల్లోకి రావాలని, ప్రజలకు సేవ చేయాలని చాలా మందికి ఉంటుంది. అయితే ప్రజాసేవ చేసిన ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు అవుతారా? రాజకీయాల్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ సీఎంగా ఎదగలరా అనే విషయంలో ఛాన్స్ చాలా తక్కువ అని చెప్పాలి. మనం ఏ పని చేస్తున్నామో, మనం ఎందుకు రాజకీయాల్లోకి వచ్చామో, మన పని సరైనదేనా అని మనమే ప్రశ్నించుకున్న ప్రతి ఒక్కరూ నిజంగా పొలిటికల్ స్టార్ అవుతారు. ఆ లిస్ట్లో టాప్ పొజిషన్లో ఉంటారు chandrababu naidu. ప్రెజెంట్ chandrababu naidu గురించి వార్తలైతే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఏపీ రాజకీయ చరిత్రలో ఆయన పేరు ఎప్పటికీ మర్చిపోలేనిది. ఎన్నో రికార్డులను క్రియేట్ చేశారు. chandrababu naidu క్రియేట్ చేసిన ఆ రికార్డులను మళ్లీ గుర్తు చేసుకుంటున్నారు టీడీపీ తమ్ముళ్ళు. దీనికి కారణం కూడా ఉంది. సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎప్పటికీ మర్చిపోలేని రోజు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తొలిసారిగా chandrababu naidu నలభై ఐదేళ్ల వయసులో ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి chandrababu naidu పేరు రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో మారుమ్రోగిపోయేలా వినిపిస్తుంది. ఆయన అధికార పక్షంలో ఉంటే ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్ష నాయకులు ఆయన్ను చూసి వణికిపోతూ ఉంటారు. మూడు దశాబ్దాల సీఎం జర్నీలో చంద్రబాబు పాటించిన కొన్ని పొలిటికల్ స్ట్రాటజీలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. రాజకీయ నాయకుడు సరైన పొలిటికల్ స్ట్రాటజీని ఉపయోగిస్తేనే పదవి కాపాడుకోవచ్చు. కానీ ఆ స్ట్రాటజీ ప్రజలకు ఉపయోగపడిందా, ప్రజలు లబ్ధి పొందారా అనే విషయంలోనే ఉంది. ఈ విషయంలో చంద్రబాబు టాప్ పొజిషన్లో ఉంటారు. చంద్రబాబు ఎల్లప్పుడూ కూడా మొదట జనాల కోసం పథకాలను అమలు చేస్తారు. జనాలు ఏం కోరుకుంటున్నారో, ఏ పని వల్ల సంతోషపడతారో ఆ విషయాలపై ఆయన ముద్ర వేస్తారు. ఆ తర్వాత తనదైన స్టైల్లో పొలిటికల్ వేలో ముందుకు వెళ్తారు. అందుకే ఇప్పటికీ కూడా ప్రజలు ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. chandrababu naidu మళ్లీ సీఎం అవడానికి ఒకే కారణం, మధ్యతరగతి, లోవర్ మిడిల్ క్లాస్ ప్రజలు సమస్యలు లేకుండా జీవించేందుకు పథకాలను అమల్లోకి తీసుకుని రావడమే. ఈ కారణంగా ఆయన తన ప్రత్యేకమైన అచీవ్మెంట్స్ ను సాధించగలిగారు. రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే స్ట్రాటజీని ప్రశంసిస్తూ ఉంటారు. చాలా మంది రాజకీయ నాయకులు అధికారంలోకి వచ్చాక మనం ఏం సంపాదించుకున్నాము, మన పిల్లల కోసం ఏం పెట్టాము అనే ఆలోచిస్తారు. కానీ చంద్రబాబు లాంటి నిజాయితీ రాజకీయ నాయకులు ప్రజల కోసం ఆలోచిస్తూ ప్రజల సంతోషపడ్డారని, బాగుపడ్డారని, లబ్ధి పొందారని ఎల్లప్పుడూ పరిగణలోకి తీసుకుంటారు. ఇదే ఆయన పొలిటికల్ జర్నీని స్టార్ స్థాయిలో నిలబడటానికి కారణమని టీడీపీ తమ్ముళ్లు చెప్తూ ఉన్నారు.